హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలా, అందులో నేను నా ఫ్యామిలీ ఉండాలా. ఇండియాలో ఉండేటోళ్ళు, బయట దేశాలలో ఉండేటోళ్ళు అందరూ బాగున్నారా? అబ్బా విపరీతంగా చలి వచ్చేసింది అబ్బా కువైట్లో. ఈ చలికి 3 రోజుల నుంచి ఫీవరు, అయినా తప్పదు కదా. బాగున్నా చేయాల్సిందే, బాగలేకపోయినా చేయాల్సిందే కువైట్లో. ఇది మాత్రం పక్కా. బాగలేదని పండుకుండేకలే, బాగుందని పనికొచ్చేకలే, చేయాల్సిందే. సరే అయితే మ్యాటర్లోకి వచ్చేద్దాము. ఏం లేదు, ఒక చిన్న విషయము చూడండి. అప్పు చేసినాము, ఎవరైనా అప్పు చేస్తూనే ఉంటారు. అప్పు లేకన్నా చేయకన్నా బతికేటోళ్ళు నాకు తెలిసి ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు అనుకుంటా. ఎట్టి మింటోళ్ళైనా అప్పు చేయాల్సిందే. పెద్దోళ్ళైనా వాళ్ళకి తగ్గట్టయిన అప్పులు వాళ్ళకు పర్సనల్గా పెద్ద బ్యాంకులలో ఉంటాయి. గవర్నమెంటే అప్పులో ఉండదప్ప. మనదేంది చెత్త చెదారము. మనం అప్పు చేసుకోకుండా పోతే బతికే మార్గం ఎట్లా చెప్పండి? అప్పు అయితే చెయ్యాలి, కానీ అప్పు చేసేటప్పుడు తెచ్చుకునేటప్పుడు సంతోషంగా తెచ్చుకొని ఇచ్చేటప్పుడు అది కట్టలేక, మన దగ్గర సోమతి లేక, మనము ఏం చేయాలని దిక్కు తెలియక ఆలోచించి ఆలోచించి హార్ట్ అటాక్ వచ్చి కొంతమంది చచ్చిపోతూ ఉన్నారు. ఎందుకంటే ఈ కువైట్లో నిన్న వారమే 7 మంది చచ్చిపోయారు హార్ట్ అటాక్తో, టెన్షన్ పడి ఇంటికాడ ప్రెజర్లు. అందుకని చెప్తున్నా, ఆలోచించి ఆలోచించి హార్ట్ అటాక్లు వచ్చేస్తున్నాయి. దాంట్లో టెన్షన్ పడి టెన్షన్ పడి బీపీలు షుగరు పెరుగుతున్నాయి. అది కాదు మెయిన్ ఆలోచించాల్సింది. చేసినాము అప్పు అయితే చేసినాము, మన సమస్యల వల్లనే చేసినాము. మనకు ఆ పొద్దు పానం మీద వచ్చిండే ఆప్తులలో అప్పు అయితే చేసినాము, మన ఇబ్బందులు అయితే గడుపుకున్నాము. మనం కట్టలేని టయానికి రేతిరిలో పడుకొని గుండెల మీద చేయి పెట్టుకొని తెల్లారి అప్పోడు వస్తాడు, అప్పోళ్ళకి ఏం సమాధానం చెప్పాలా, ఆ తెల్లారి ఆ అప్పోడు రాక తెలకనే మనం ఈ భూమి మీద లేకన్నా పావాలా అనేది ఆ ఆలోచించేది తప్పు. అదే గుండెల మీద చేయి పెట్టుకొని ఏం ఆలోచించాలో తెలుసా? కానీ దేవుడు ఇప్పుడుండే రోజుల్లో ఈ ఇంటర్నెట్ ఫోన్లు ఇచ్చినారు, వచ్చినాయి. ఈ ఫోన్ల ద్వారాతో చదువు వచ్చిన వాళ్ళైనా చదువు రాని వాళ్ళైనా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. నాకు తెలిసి ఈ ఫోన్లతోనే సగం జీవితాలు బతికిపోతున్నాయి.
ఇప్పుడు నేనే ఉండబ్బా సమస్య, ఊరికే సపోజ్ చెప్తున్నా, నేనే ఉన్నా, నాకు ఒక చదువులే సందులే వస్తున్నా, ఈడే కోయిట్లో ఉన్నా. ఒకవేళ నాకు నేను అప్పు చేసేసా, పనులు లేవు, ఏం చేయాలా? ఏ పని లేకపోవాలా? ఏ పనిలో మనం సెట్ అవుతాము? అదే ఈ ఫోన్ ఉంటే ఈ ఫోన్ ద్వారాతో 10 మందికి ఫోన్ చేయొచ్చు. 10 మందికి ఫోన్ చేసి 10 తావల పని ఎత్తుక్కోవచ్చు. ఏ పనైనా కానీ, ఎంత కష్ట పని అయినా కానీ మన సమస్యలు బట్టి కష్టమైన ఇష్టంగా పని చేయాలి. ఎప్పటికైనా కానీ అప్పులు తీరుతాయి, మనము సేఫ్ అవుతాం. ఇది మాత్రం పక్కా. ఇప్పుడు వచ్చేటోళ్ళకి, ఎందుకంటే మా ఫ్రెండ్ ఏమంటుందంటే, అబ్బా చచ్చిపోదాం అనిపించేస్తుంది, నా వల్ల జరగట్లేదు, ఎక్కడోళ్ళు అక్కడ ఫోన్లు చేసి పీకుతుంటున్నారు, పనులు లేవు ఆయన అంటున్నది. అది కాదు సమస్య. ఈ పొద్దు పని లేదు, రేపు పని ఏడైనా దొరుకుతుంది. అంటే షరతు పెట్టి దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి ఏ పనైనా మనం చెయ్యాలా. ఒక చోట కాకపోతే 10 చోట్లకు తిరిగి పని అయితే చూసుకోవాలా. ఈడ కాదు ఏడైనా కానీ, మన ఇండియాలో అయినా కానీ ఏ పనైనా ఫోన్లలో, నెట్లో, ఇంటర్నెట్ ద్వారాతో ఎన్ని పనులు ఆఫర్లలో ఇస్తున్నారు. చదువుకున్న వాళ్ళకైనా, చదువుకోని వాళ్ళకైనా, ఏం తెలిసిన వాళ్ళైనా, తెలియక వాళ్ళైనా ఒక చోట చెట్టుగాము, ఇంకొక చోట చెట్టుగాము. ఎంత కష్టమైనా కానీ ఇష్టంగా చేయాలి ఎప్పటికైనా కానీ పని. మన ఇబ్బందులు గడుస్తాయి, మన అప్పులు తీరుతాయి, మనము చేపు అవుతాము. ఎందుకంటే చచ్చిపోయేదైతే పరిష్కారం అయితే కాదు. అయితే భూమి మీద ఇచ్చినట్టు ఎప్పటికైనా కానీ పోవాల్సిందే, పోకేం తప్పదు. అయితే ఆయన ఎంతవరకు టైం పెట్టాడో అంత టైం వరకు ఏడ్ చేయాల భూమి మీద ఖచ్చితంగా తప్పనిసరి. ఎవరైనా కానీ, నేను కావచ్చు, ఎవరైనా కావచ్చు, అంతవరకైనా మన సమస్యలలో 10 మందిలో ఒక మంచి పేరు అనేది తెచ్చుకోవాలా. మనము ఒక బిడ్డలకు జన్మం ఇచ్చినాము, ఆ బిడ్డలు బాగా తిరుగుతూ ఉండేది, బాగుండేది, బాగుపడేది, సంతోషించే రోజులు కొన్ని ఉంటాయి. బిడ్డలు చెడిపోతా అంటే చూడలేక ఏడ్చుకునే రోజులు కొన్ని ఉంటాయి. అన్నీ చూసి అనుభవించాలబ్బా. ఆయన అనేది రమ్మని ఇచ్చినోడు రమ్మని ఎప్పుడు పిలిస్తే ఖచ్చితంగా పోవాల్సిందే. ఎవరమైనా ఎవరు అడ్డపడినా అదైతే కుదరదు. కాబట్టి ఏ పని చేసేటప్పుడైనా కానీ అప్పులు ఉండేవాటి, అప్పులు ప్రతి ఒక్కరికి అప్పులే, మనకే కాదు, గవర్నమెంటే పెద్ద అప్పులో పడిపోయింది. మనలాంటి వాళ్ళం ఏంది, మన అప్పులు ఎంత ఉంటాయి మహా అంటే చెప్పండి. ఏమంటే ఓపికతో అప్పోడు ఫోన్ చేస్తుంది, అప్పోడు ఫోన్ చేస్తా అంటే ఫోన్ ఎత్తకుండా ఉండడం కాదు సమస్య. అప్పోడు ఫోను చేయకముందే మనం ఫోన్ చేయాలి.
ఇదో నా పరిస్థితి ఇలాగా, ఈ నెల కాదు రేపు నెల, ఈ సంవత్సరం కాదు రేపు సంవత్సరం ఖచ్చితంగా ఇస్తా. మన మాట విధానం బట్టి అవతల వాళ్ళు కానీ ఆలోచించుకునే రీజన్లో ఎవరైనా ఉంటారు. దాన్ని అప్పు చేసినా మనం చచ్చిపోయేదైతే సమస్య కాదు. చచ్చిపోతే మన అప్పు ఇల్లు ఇచ్చిన మనకు అప్పు ఇచ్చి వాళ్ళే కానీ వాళ్ళు కానీ ఇప్పుడు 1,00,000 రూపాయలు నాకు ఇచ్చినారు, దో మా దగ్గర ఎక్స్ట్రా 1,00,000 రూపాయలు ఉంది, ఎవరికైనా వడ్డీకి ఇస్తే 10 రూపాయలు వడ్డీ వస్తుంది అనని వాళ్ళు కానీ ఎంత తిని తినక ఆడ అబద్ధం చెప్పి ఈడ అబద్ధం చెప్పి ఆ పని చేసి ఈ పని చేస్తే వాళ్ళకు 1,00,000 రూపాయలు వస్తుంది. ఎవరికైనా కానీ కష్టపడితేనే, ఎందుకంటే వాళ్ళు ఎన్నో ఆశలు పెట్టుకొని ఒకరికి ఇంకొకరికి వడ్డీకి ఇస్తారు, అప్పులు ఇస్తారు. అలాంటప్పుడు మనమే లేకుండా పోతే, మనమే చచ్చిపోతే మన బిడ్డలు అనాథలు అవుతారు, మన కుటుంబము నాశనం అవుతుంది. రెండోది వచ్చి అప్పోడు చెడిపోతాడు. మన గుండా మనం చేసిన అప్పు గుండా మన గుండా రెండు కుటుంబాలు ఇబ్బంది పడతాయి. వాళ్ళు బాధపడతారు, ఇచ్చిన వాళ్ళు, వాళ్ళకు మునిగిపోయాయి, మన బిడ్డలు అనాథలు అయిపోయారు, మన సంసారము మునిగిపోయాయి. రెండు కుటుంబ మన ఒక్కరి తర్వాత రెండు కుటుంబాలు బాధపడతాయి చూడు. ఇట్ట మన బిడ్డలు మన ఫ్యామిలీ, అట్ట వాళ్ళ బిడ్డలు వాళ్ళ ఫ్యామిలీ. దయచేసి ఎవరు అలాంటి సమస్యలు అయితే ఎవరు అలాగా ఆలోచించద్దండి. అప్పులు ఎవరికైనా ఉండేటివే, రోడ్డు దాటుకోవాలి. అప్పులు లేకన్నా ఎవరము బతకము. కాకపోతే నిదానంగా నిదానంగా ఆలోచించి ఇలాగ అలాగ తిరిగేది పక్కన పెట్టి కష్టపడేదానికి ట్రై చేయండి. ఏ పనైనా కానీ మనం తప్పు చేస్తే ఆలోచించాలి ఒకటికి రెండు సార్లు. దొంగతనం చేయాలనంటే ఒకటికి 10 సార్లు ఆలోచించాల. మనం ఒళ్ళించి కష్టపడేదానికి ఏ పైననైనా చిగ్గుపడకూడదు. ఎంత కష్టమైనా కానీ ఇష్టంగా చేయాల, బాధపడకూడదు. అలాగ చేసినప్పుడు అప్పు ఇచ్చిన వాళ్ళు, మనం నమ్మి ఇచ్చిన వాళ్ళ ఫ్యామిలీ సేఫ్ అవుతుంది, మన ఫ్యామిలీ సేఫ్ అవుతుంది. వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.